నమస్కారం, డైరెక్ట్ న్యూస్ ఛానల్ కి స్వాగతం. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఈ నెల ఇరవై ఏడో తారీఖున జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ప్రేమేందర్ రెడ్డి గారి ఎన్నికల ప్రచార భాగంలో ప్రచారంలో భాగంగా కోదాడ రావడం జరిగింది. ప్రజల నుంచి మంచి స్పందన ఉంది. ఎట్టి బస్సులో ఈ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ప్రేమేందర్ రెడ్డి గారిని గెలిపించడానికి మేధావి వర్గం అంతా సిద్ధంగా ఉంది. ఇందులో బీఆర్ఎస్ పార్టీ రెండవ స్థానం కోసం తాపత్రయపడుతున్నది, కాంగ్రెస్ పార్టీ రెండవ స్థానం కోసం తాపత్రయపడుతున్నారు. కాబట్టి మొన్న ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఏ విధంగా మెజార్టీ సీట్లు స్థానం సాధించి గెలవబోతుందో అదే వాతావరణం ఈరోజు ఇంకా ఈ ప్రాంతంలో ఉంది. కాబట్టి మేధావి వర్గం అంతా కూడా మా సమస్యల మీద స్పందించేటువంటి పార్టీ కావాలి, మా సమస్యలు ప్రశ్నించేటువంటి పార్టీ కావాలి, అవసరమైతే అవసరమైతే క్షేత్రస్థాయిలో మా సమస్య మీద ఫైట్ చేసేటువంటి పార్టీ కావాలి. అటువంటి పార్టీకి నాయకత్వం వహించే వ్యక్తి ప్రేమేందర్ రెడ్డి గారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలు ఇచ్చి మోసం చేసింది, ఇస్తా అని చెప్పి మోసం చేసింది. ఇలా ఉపాధ్యాయులకు పిఆర్సీ విషయంలో కానీ, ఉపాధ్యాయులకు ప్రమోషన్ల విషయంలో కానీ, త్రీ వన్ సెవెన్ జీవో విషయంలో కానీ, ఇలా డిఎల్ విషయంలో కానీ, అడ్వకేట్ల విషయంలో కానీ, నిరుద్యోగ వృత్తి విషయంలో కానీ, ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో కానీ, ఇట్లా అన్ని వర్గాల ప్రజలందరూ కూడా ఇలా మేధా వర్గంతో ఇబ్బంది పడుతున్న తరుణంలో కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా మోసం చేసిందో కాంగ్రెస్ పార్టీ కూడా అదే విధంగా మోసం చేసింది. కాబట్టి మేము ఎట్టి బస్సులో కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత ఉంది, బీఆర్ఎస్ పార్టీ మీద వ్యతిరేకత ఉంది, మా కోసం కొట్టాడేటువంటి వ్యక్తి కావాలి, అటువంటి పార్టీకి ఓటేస్తామని చెప్పి ప్రేమేందర్ రెడ్డి గారిని భారీ మెజార్టీ గెలిపించడానికి ఓటర్స్ అంతా సిద్ధంగా ఉన్నారు. తప్పకుండా భారీ మెజార్టీతో గెలవబోతున్నారు.
మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.